ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ప్రశ్నించే గొంతులను అణగదొక్కుతున్నారు. కనీసం ఒక ప్రెస్ మీట్ కూడా అనుమతి లేకుండా ముందస్తుగా పోలీసులు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. దారుణంగా అరెస్ట్ చేస్తున్నారు. మాకున్న మా మాకున్న సమస్యలను ప్రశ్నించకుండా ప్రభుత్వాలను ఏ విధంగా అయితే ఈ రోజు అణగదొక్కుతున్నారో.
యూనివర్సిటీలో నియామకాలు ప్రకటన చేసిన, మెగా డిఎస్సి ప్రకటన చేసిన, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నిధులతో నిర్మాణం చేసిన బిల్డింగ్ లోకి ఈరోజు నువ్వు ఓపెన్ చేస్తా అంటే ఖచ్చితంగా విద్యార్థుల నిరసనలు చిరగుర్తు అనేసి హెచ్చరిస్తా ఉన్నాం. Down down Revanth Reddy, down down police అనేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
నిరసన కార్యక్రమంగా
వేదికగా కనీసం
సామాజిక నిరసన కార్యక్రమం చేస్తుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెయ్యి ఎనిమిది వేల కోట్ల స్టాల్ పెండింగ్ లో ఉన్న స్టాల్ రిలీజ్ చేయాలని అడుగుతుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేస్తుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
నోటిఫికేషన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం. నోటిఫికేషన్ ఇవ్వకుండా ఈ రోజు ఇక్కడికి వస్తే అడ్డుకుంటామని తెలియజేస్తాం. ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. ఈరోజు పోలీసుల రాజ్యం పెట్టుకొని మీరు ఎన్ని